తెలంగాణ జై జాగృతి. ఇప్పుడు అది తప్పు కాదనే మాట కూడా ఎంత రేషగా చెప్తున్నారు. ఆ మంచం నాకు తెలియదు. ఆయనలో ఇంకా భయము అంటే భయం పడలేదు అని భయ పడవసరం లేదు, కానీ ఆ యొక్క లా లాంగ్వేజ్ ఎలాగుందంటే ఆడవాళ్ళు లేడీస్ అనే ఒక చులకనతనంగా ఉంది. అది రావద్దు, అది తప్పు. తెలంగాణ వాళ్ళు ఇలాగే అంటారంటే తెలంగాణ మహిళలు ఇలాగే గౌరవిస్తారా? ఈ రోజు కూడా ఆమె అవసరరాయ్ అంటే నీ బిడ్డకి అలాగే అంటావా, నీ పెళ్ళానికి అలాగే అంటావా? అదే మేమందరము అసలు చూస్తుంటే ఇప్పుడు కూడా ఇదంతా ఆయన కంగాలుగా అదొక పొజిషన్, ఒక రాజకీయం నాయకులు ఇంత హోదాతనంగా ఉండి అలా మానాటలమే ఎంత. ఈ రోజుకి నేను మీడియా ముందుకు రాలేదు. ఆయన్ని చూసి నుంచి చూస్తే మాకు ఇది పక్క రాష్ట్రాలకు కూడా పాకుర్ది వ్యాధి, పక్క రాష్ట్రాలు కూడా ఇలాగే ఉంటారేమో, ఇలాగే తయారవుతారేమో, అంటే లేడీస్ని ఇంకా భయంకరంగా బెదిరిస్తారేమో అని మహిళలల్లో భయపడి ఈ రోజు ఇప్పుడు పది గంటల నుంచి ఎంత మహిళలు మీరు చూసుకోండి, రోడ్డు ఎక్కారు, రోడ్డు మీదకి వచ్చారు అంటే అందరినీ కదిపేశాడు. ఒక ఆమెని అన్నారు అంటే ఆమె ఎంతమంది కోసము, మహిళల కోసము, జాతుల కోసము పోరాడొచ్చు. ఇప్పుడు పోరాడని చాలా నాయకులు, చాలా మహారథులు ఉన్నారు. వాళ్ళందరూ క్యాస్ట్ అయితేనే పా సాటి మహిళకి ఏదైనా జరిగితే నేను లేచి పట్టు కాపాడుతాను అంటే ఆమె దగ్గర వాళ్ళ మీద మనం కాపాడుతామా? ఆమెకు సంబంధిస్తేనే కాపాడుతామా? ఆమె పోరాడని దీనికోసం ఏముంది? మా బీసీఎల్ అంటే ఆమె అన్నీ అందరి కోసం కాపా పోరాడుతుంది ఎన్నోసార్లు. అది నువ్వు తట్టుకోలేక ఇది ఏదంతా అంత టైం వేస్ట్, ప్రజల్ని నువ్వు కంగాలు చేయడానికి చేసిందే కానీ ఏమి కాదు. ఆయనకేమంటే మెంటలు వచ్చి ఆ కాంగ్రెస్లో నెట్టేశారు. ఆయన సీఎం కూడా ఒక మాట ఏదేదో అని బీజేపీలోకి వచ్చాడు. బీజేపీ వాళ్ళు కూడా ఎన్నాళ్ళు ఉంచుతారని స్థిరం లేదు. ఇదేంటి మెంటల్గా ఇంకా మా దరిద్రానికి ఆ గ్రహణం, మాకు ఒక గ్రహణం అంటారు చూడు, ఆ గ్రహణం లాగా వచ్చిందంటే ఇంకా నిన్నటి నుంచి
అంటే Teenmaar Mallanna ఏమంటున్నాడంటే కవిత పార్టీ పెట్టబోతుంది, Teenmaar Mallanna కూడా పార్టీ అనౌన్స్ చేయగానే ఇక్కడ ఇబ్బంది అవుతుంది, పార్టీ చీలిపోయే ప్రమాదం ఉంటుంది, బీసీలందరూ Teenmaar Mallanna వైపు వెళ్ళే ప్రమాదం ఉంటుందని కావాలని అటాక్ చేయించిందని చెప్పి కూడా మాట్లాడుతున్నాను ప్రెస్ మీట్లో.
బీసీ అంటే నీ కుటుంబాన్ని నీ జాతిని పట్టుకొని మొదటి నుంచి పోరాడు ఉండు. ఇప్పుడు నువ్వు కంగాలు చేస్తుంది మీరు, మేము భయపడేది కాదు, భయపడేది తను. తను కాబట్టి ఒక ఆడబిడ్డని టార్గెట్ చేశారు. మహా శక్తి ఆమె, మామూలు ఆడపిల్ల కాదు. ఇవాళ చూసే ఉంటావు ఎంతమంది మహిళలు కదిలారు అని. అది ఆయన భయంకి ఆయన కంగారు అయిపోయాడు, కానీ మాకు ఏ భయము లేదు. ఆమె ఏం తక్కువని మీ మామ సామాన్యుల కోసం పోరాడి ఆ పోరాడి ఉంది అంటే నీలాగేదో నాలుగు కాసులు వేసుకొని బ్లాక్ మెయిల్ చేసే ఫ్యామిలీ కాదు వాళ్ళ ఫ్యామిలీ. నువ్వు ఆయన ఆయన ఫ్యామిలీ వాళ్ళ ఇది కూడా నువ్వు చూసి భయపడలేదు. ఇప్పుడు అందరికీ ఈ గుబులు వచ్చేది ఏంటంటే అంత మహాతల్లి ఇప్పుడు సీతమ్మని రావణుడు అన్న ఒక మాట చేసేటప్పుడు ఆ రోజు ఎంతమంది వానర్లు వానర్లు వానర్లే, ఈ రోజు కూడా అలాగే వానర సైన్యం కదిలింది. ఇది వానర సైన్యమే. ఇప్పుడు ఆయన పక్క ఎవరు లేనప్పుడు భయపడినప్పుడు మరి నువ్వు ఇప్పుడు చూస్తానా కదా ఇంతమంది ఎందుకు వస్తారా, అవసరమా?
పిల్లల బాక్సులు ఇచ్చుకున్న ఆ లేడీస్కి ఎన్ని పనులు ఉంటాయో మీకు తెలుసు. ఇంతమంది పనులల్లో పక్కన పెట్టుకొని ఈరోజు ఈ వారాది మీద నిలబడ్డారంటే ఆ మాట మాట అర్థం అయిపోయి ఉంటుంది. తప్పు ఇది, మీకు తప్పు అని నేను చెప్తాను. మల్లన్న ఆయన మాట లాస్ట్ పదాన్ని మీరు తీసియండి, లేదంటే ఆ పదాన్ని నిలబెట్టుకోండి. నేను ఒక మహిళగా చెప్తాను, నాకు ఆయన శత్రువేం కాదు, ఇదేం కాదు, కానీ ఇది తప్పు ఎవరికైనా ఈ మాట. తెలంగాణ మగవాళ్ళు కూడా తలెత్తుకోకన్నా చేశాడు, తెలంగాణ మగవాళ్ళు కూడా ఇదే అంటారని అన్నాడు కదా. ఇప్పుడు అందరినీ కలిపిండు ఆయన. ఏమనుకుంటారు? ఇప్పుడు అన్ని రాష్ట్రాల వాళ్ళు ఉంటారు ఈ సిటీలో, వాళ్ళు ఏమనుకుంటారు? అమ్మ తెలంగాణ మగవాళ్ళు ఇలాగంటారా అనుకుంటారా లేదా? ఇప్పుడు నిన్ను చూసి ఇంక పక్క పక్క రాష్ట్ర మగవాళ్ళు కూడా అంటారు, పక్క ఆడోళ్ళు. అది తప్పు. జై తెలంగాణ, జై జాగృతి, జై కవితక్క.
Teenmaar Mallanna ను మహిళలంటూ క్షమించరు. ఒక్క మహిళని కవితక్కనే అన్నాని నువ్వు చేతులు దులిపేసుకుంటున్నావు, అది మాత్రం మంచి పద్ధతి కాదు. తల్లి లేడీసే, పిల్ల లేడీసే, అందరు లేడీసే. తెలంగాణ యావత్తు ప్రజలు ఎవ్వరు క్షమించరు. Teenmaar Mallanna ఏమనుకుంటున్నా అంటే కవితక్కనన్నా చేతులు దులిపేసుకుంటా అంటున్నాడు. ఇవాళ కవితక్కనని నువ్వు ఆఫీసులో వండుకునేది కాదు, రేపు తిరగబడితే ఏడుంటావో తెలుసుకో. నీవు ఉన్నత స్థానంలో ఓ పోస్టులు ఉన్నావు, ఓ ఎమ్మెల్సీ ఉన్నావు, బీసీలు ఒక్కరే నీకు చుట్టాలు గారు. నీకు తెలిసినోడు ఓసీ ఉంటాడు, బీసీ ఉంటాడు, అందరు ఉంటారు. నీవు కవితక్కని విమర్శించుడే కాకుండా కంచం పొత్త, ఇయ్యం పొత్త, మంచం పొత్త అని అంటావా? అది నీ నోటికి ఎట్లొచ్చింది? నిన్ను అనేటప్పుడు నీ ఇంట్లో కుటుంబ సభ్యులు ఎవరన్నా ఉండరేమో, వాళ్ళకు కూడా వర్తిస్తుంది. లేడీస్ అంటే ఒక్క లేడీస్కే కాదు, తెలంగాణ యావత్తు ప్రజలు ఇలా నిన్ను క్షమించే పరిస్థితులు లేరు. తక్షణమే వచ్చి కవితకు క్షమాపణ చెప్తావా? కవితకు క్షమాపణ చెప్తే తెలంగాణ లేడీసే కాదు యావత్తు తే లేడీస్ మొత్తం క్షమిస్తారు నిన్ను. ఎందరు లేడీస్ మొత్తం నిన్ను శాపనార్థాలే పెడతారు. కానీ మంచోడు అనే ఓడను.
అంటే Teenmaar Mallanna ఏమంటున్నారు అంటే ఆ పదానికి అర్థం వేరు, ఆ మంచం పోత అనే పదానికి తెలంగాణలో అర్థం వేరు, వీళ్ళు కావాలనే ఇష్యూ చేస్తూ ఉన్నారు, నన్ను చంపే ప్రయత్నం చేస్తా ఉన్నారు, జాగృతి కవిత అని చెప్పేసి నేను ప్రెస్ మీట్ పెట్టిండు. మీరేం చెప్తారు?
అరే ఇవాళ కంచం పొత్తు మంచం పొత్తు అంటే ఒక రిలేషన్ అయితే, ఒక భార్య అయితే, ఒక ఒక లవ్వర్ అయితే కంచం పొత్తు మంచం పొత్తు అన్నీ ఉంటాయి. నీవు ఒక్క ఎమ్మెల్సీని కవితని పట్టుకొని ఈ మాట అన్నావంటే ఇవాళ యావత్తు మహిళలను అన్నట్లే. ఎమ్మెల్సీ పోస్ట్ కాదు ఇప్పుడు మీకుండేది, ఆమెకు నీకు ఒక మహిళగా ఆమెను కించపరిచినావు. ఇవాళ నీ కర్మ నీవు గొడవనికనే కానీ మంచితనం మాత్రం కాదు. నువ్వు అదొక్కటి అర్థం చేసుకో. మాట్లాడేటప్పుడు ఆలోచించుకొని మాట్లాడు. నాలుగు అడ్డం తిరిగి అందరినీ మాట్లాడినట్లు మాట్లాడితే ఇంతకుముందు కేసీఆర్ని కేటీఆర్ని ఎట్లా వాడుకున్నావో ఇవాళ కవితక్కని అట్లా మాట్లాడాలని చూస్తున్నావు. అది మంచి పద్ధతి కాదు. లేడీస్ను లేడీస్ లాగానే చూడు, చూస్తేనే రాబోయే కాలంలో నీ ఒక మనిషిలాగా జీవితంలో ఉంటావు. గిట్లోటి మాటలు మాట్లాడి చెడ్డ పేరు తెచ్చుకునే అవసరం Teenmaar Mallanna కు లేదు.
మా కవితక్కకు పడేది కూడా లేదు. కవితక్కనే కాదు, కవితక్కలు అన్ని వందల లక్షల కవితక్కలు ఉన్నారు. వాళ్ళందరూ కూడా ఇలా క్షమించరు నిన్ను. నేను టీ ఒక టీఆర్ఎస్ పార్టీల రాష్ట్ర మహిళా ఉద్ద ఉద్యమకారురాల్ని, రాష్ట్ర మహిళా ఉపాధ్యక్షురాల్ని, అవార్డు గ్రహీతని. ఇవాళ ఎందుకు వచ్చినా కవితక్కనన్న మాటలని కాదు, ఒక లేడీస్ను కించపరిచినట్లని వచ్చిన. అది నువ్వు అర్థం చేసుకొని కవితక్క క్షమాపణ చెప్తేనే సరిపోతుంది, లేకపోతే ప్రజలంతా తిరగబడతారు. ఇదైతే మంచి పద్ధతి కాదు.
అంటే ఏం చెప్తాను అంటే Teenmaar Mallanna బీసీలతో రాజకీయం చేసే ప్రయత్నం చేస్తుంది కవిత, అందరూ నమ్మకండి బీసీలు అని చెప్పి కూడా మాట్లాడుతూ ఉన్నాడు. అట్లనే ఏమైనా జరుగుతుందా?
అరే బీసీలు ఎవరింట్లో పుట్టలే, ఓసీలు ఎవరింట్లో పుట్టలే, రెడ్డిలు ఎవరింట్లో పుట్టలే. పార్టీ అన్నాక పది మంది కలిస్తేనే పార్టీ. బీసీకున్నది ఒకటే రక్తం, ఓసీకున్నది ఒకటే రక్తం, నువ్వు కట్టుకునేది ఒకటే బట్ట, నేను కట్టుకునేది ఒకటే బట్ట. బీసీ ఓసీ అని నువ్వు ఇలా ప్రతిపక్షం చెయ్యకు. అందరం కలిసి పని చేసుకుంటున్నాం, అందరం కలిసి తెలంగాణ తెచ్చుకున్నాము. ఇవాళ బీసీలను కలుపుకొని నువ్వు పని చేస్తున్నావు అంటే బీసీలకు ఇష్టమై కవితక్క తనకు వస్తున్నారు. మరి బీ కవితక్క ఓసీ అని బీసీల దగ్గర రాకపోతే కవితక్క పార్టీ పెట్టే అవసరం ఏం లేదు. బీసీలకు ఆసరగా ఆమె నిలబడ్డది. ఇవాళ బీసీలకు నేనంటూ ఉండని నిలబడ్డది. ఆమెకు తప్పు కాదు, ఇవాళ నువ్వు చేసింది తప్పు. నీకు చేతనైతే బీసీలనంత అక్కడ మలుపుకో, బీ నువ్వు బీసీవే కదా, అక్కడ ఎందుకు పోతున్నావు ఓసీ దగ్గర కవిత దగ్గర అని అడుగు. కానీ లేడీస్ని కించపరిచి, కవితక్కని కించపరిచి పౌడర్ పూసుకుంటున్నావు, మసి పూసుకుంటున్నావు అని ఈ మాట మాట్లాడకు. ఇంట్లో నీ ఇంట్లో లేడీస్ ఏం పని చేస్తుందో అది అర్థం చేసుకొని మాట మాట్లాడేటప్పుడు మంచితనంగా మాట్లాడాలి, అంతే.